బస్సు ఆగిపోయింది.
హ్మ్.
హనుమంతుడు గాడు పోయి చెప్పినారు.
హ్మ్.
రవి
హ్మ్.
ఆడ హనుమంతుడు వచ్చేసి
పాడుకుంటున్నాడు.
హ్మ్.
తోకను పట్టేసుకుని పైకి విసిరేసాడు.
ఆడ
ఒకటి
ఇంట్లో చిన్నపిల్లలున్న అమ్మ నాన్నలు మీరు మీ పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు? మీ పిల్లలు ఫోన్లో ఏం చూస్తున్నారు? సినిమాలు సీరియళ్ళు చూస్తున్న మీ పిల్లల మెదళ్ళు ఎలా తయారవుతున్నాయి? వీటి గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఓహో, ఆలోచించాల్సిన అవసరం ఏముంది అంటారా? సరే అండి, పర్లేదు. అయితే ఈ వీడియో ఒకసారి చూద్దాం.
ఒక ఊర్లో ఒక పెద్ద బంగ్లా ఉంది.
ఆ!
అందులో ఒక గ్రానీ ఉంటుంది.
గ్రానీయా?
గ్రానీ దయ్యం.
గ్రానీ అంటే?
గ్రానీ ఎర్రబోసుకొని ఉంటుంది, తెల్ల బట్టలు వేసుకొని.
ఆ!
గ్రానీ గేమ్ అది. ఇల్లంతా వైట్ కలర్ ఉండే కారు, కారుకి తాళాలు ఉండవు, పెట్రోల్.
గేమ్ చెప్తున్నా.
ఆ! మూతి తుడుచుకో.
ఒక ఊర్లో ఒక ఒక ఊర్లో ఒక బంగ్లా ఉంది. ఆ బంగ్లాలో పెద్దది రక్త రక్త పిశాచి ఉంది.
హ్మ్. రక్త పిశాచి అంటే?
రక్తం
రక్తం తాగద్ది, రక్తం తాగుతా ఉంటుంది. ఆ రక్త పిశాచి
రక్తం ఎక్కడ కనిపిస్తే తాగేస్తారు,
తాగేస్తుంది,
ఎట్ట తాగుతది? బాటిల్లోనా? చెంబులోనా? ఏ
నాకేస్తుంది, నాకేస్తుంది
నాకేస్తారు.
ఆ!
ఎక్కడైనా ఉంటే.
నీకెవరు చెప్పారు?
అవి సినిమాలు చూస్తే తెలుస్తుంది, దెయ్యం
సినిమాలు
నువ్వు సినిమాలో చూసావా?
సినిమాలు, కాంచనాలు అవి చూస్తాం మేము.
ఆహా! నువ్వు కాంచనా చూసావా? రక్త పిశాచి. ఆ!
మళ్ళీ ఆ ఇంట్లో ఒకటి డాన్సింగ్ లేడీ ఉంటుంది.
డాన్సింగ్ లేడీ గూడా.
అంటే ఇట్ట వేస్తుంది,
ఇట్లా వేస్తుంది, ఇట్లా వేస్తుంది.
ఆ!
డాన్స్ వేస్తా ఉంటుంది రోడ్డు పైన.
ఎవరైనా
రోడ్డు మీద వెళ్తే
ఆ!
ఎవరైనా
తినేస్తుంది.
ఆ!
ఎవరైనా అమ్మాయిని ఆశిస్తే కత్తి కత్తి తీసి కొట్టేస్తారు.
కత్తితో పొడి చేస్తుంది, కత్తితో పొడి చేస్తుంది.
ఆ!
పొడి చేసి అది అది రక్తం తాగేసి ఇసిరేసేస్తుంది.
రక్తమంతా తాగేస్తుంది.
ఆ!
ఆ బంగ్లాలో ఇసిరేసేస్తుంది.
హ్మ్.
ఇసిరేసేసి అప్పుడు గ్ర అప్పుడు అప్పుడు రక్త పిశాచి చూస్తే అందులో కొంచెం కొంచెం రక్తం కారుతూ ఉంటే ఆ మొత్తం రక్తం నాకేసి తినేసి తినేసాడు.
హ్మ్.
అప్పుడు నేను చెప్తా, మా ఊర్లో రక్త పిశాచి వచ్చింది.
అయిపోయిందా?
రెండు ఒక బంగ్లా ఉండేది. ఆ బంగ్లాలో ఒక రక్త పిశాచి ఉండేది. ఆ రక్త పిశాచి ఒక మనిషి వచ్చాడు ఒకరోజు. ఆ మనిషిని ఇల్లు చూడ్డానికి వస్తే అప్పుడు అది చంపేసి చూడకుండానే అప్పుడు రక్తమంతా తాగేసింది. మళ్ళీ ఇంకో రోజు ఒక మనిషి వచ్చాడు, అట్టే అన్నీ చంపేసింది, అందరినీ చంపేసి అట్టే తినేసింది. అప్పుడు ఒక మాంత్రికుడు వచ్చాడు. ఆ మాంత్రికుడు ఓం భీం బుస్ అనగానే ఆ దయ్యం వెళ్ళిపోయింది.
ఏ సినిమా ఇది? చెప్పులే. ఏ కథ? ఎక్కడ చూసావా? ఏదో సినిమా.
రియల్గా జరిగిందా?
మాకే తెలుసు, మేము టీవీలో చూము.
ఎట్ట తెలుసా? ఏం టీవీలో చూసావా?
టీవీలో చూస్తాం మేము.
వాళ్ళంతా
నేను అది తీయలేదు, మేము అది చూడలేదు. నింద నేను ఇందా చెప్పింది చూడలేదు, నాకే తెలుసు అది.
టీవీలో చూస్తాం, అందుకని మాకు తెలుసు.
ఓకే. ఆ! మన ఊర్లో దెయ్యాలుండయి. రెండు రక్త పిశాచులుండాయని చెప్పిల్లా నువ్వా?
వీడు చెప్పింది, నేను వీడు
అబద్ధం చెప్పాడు, అబద్ధం చెప్పాడు.
ఆ, చెప్పు చెప్పు నాయనా, ఎవరు చెప్పారు వచ్చినాయి మన ఊరికని?
మన ఊర్లో డాన్సింగ్ లేడీ ఉంటుంది.
ఏ చిన్న ఇంట్లో?
ఆ చిన్న ఇంట్లో దాంట్లో ఏమో దాంట్లో ఆడ రక్త పిశాచి, డాన్సింగ్ లేడీ, ఆడ ఏముంటుంది పాము కాదు దేవుడు గ్రాని.
ఆ? గ్రాని.
గ్రాని
నాయనా నువ్వు చె- చెప్తావా?
ఇంకోటి కాదు చెప్తా, ఇంకోటి చెప్తా నేను.
ఉమ్, దెయ్యం కథ చెప్పు.
ఒక ఊర్లో ఒక ఊర్లో ఒక ఆయన ఉండేవాడు, రవి.
ఆ, ఆ, ఆ,
రవి అనే రవి బస్ డ్రైవర్ అంట.
ఆ,
బస్సులో ఎక్కడ వెళ్తుంటే
ఆ,
White colour
దయ్యం దయ్యం
ఆ,
white white colour shirt ఆ కథ అది
మనిషిలాగా వచ్చి రక్తపిశాచి
ఉమ్,
కథ నేను
మనిషిలాగా వచ్చి
ఉమ్,
ఆ దేవుడు కూడా
బస్సులో కూర్చుని
ఉమ్,
దేవుడి దగ్గర ఆపకూడదని చెప్పింది, ఆపినాడు.
దేవుడి దగ్గర ఆపకూడదని చెప్తే ఆపేసి
ఉమ్,
బస్సు ఆగిపోయింది, అది బస్సు ఆగిపోయింది.
ఉమ్, ఉమ్,
హనుమంతుడు గాడు పోయి చెప్పినారు.
రవి
ఉమ్,
ఆడ హనుమంతుడు వచ్చేసి
పడుకుంటున్నాడు.
ఉమ్,
తోకను పట్టేసుకుని పైకి ఒకటి ఆడ
ఆడ
ఉహు,
ఒకటి అది ఉంటుంది.
ఉమ్.
దాని లోపల ఆ కళ్ళు ఎర్ర కళ్ళు పెట్టుకో ఉంటుంది ఒకటి రక్త పిశాచి.
ఏది? ఉహు. ఆగు. ఆ.
ఒక ఊర్లో ఒక ఇల్లు ఉండేది. ఆ ఇంట్లో ఇద్దరు ఉండేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఆ వాళ్ళిద్దరూ ఒక నైట్ ఒక రోజు కొనుక్కున్నారు. అప్పుడు ఒక చెట్టు నుంచి సౌండ్లు వచ్చాయి.
ఉమ్,
అప్పుడు ఒకరొచ్చి ఒకరొచ్చి ఆ చెట్టు దగ్గరికి పోతే అప్పుడు ఆడ ఒక అమ్మాయి కూర్చొని పాట పాడుతా జుట్టు ఎరబోసుకొని ఉంది. అప్పుడు అప్పుడు అందరూ అమ్మాయి పోయి అందరికి చెప్పేసి గ్రామస్తులన్నీ పిలుచుకొచ్చి ఆ దయ్యాన్ని కాల్ చేశారు.
ఆ.
అప్పుడు మళ్ళీ తిరిగి వచ్చింది.
ఎట్టా?
మళ్ళీ అది కాళ్ళ మళ్ళీ అట్టే వచ్చేసింది.
ఆ, ఆ. దెయ్యం కథలు చెప్పిన.
నేను రెండు కథలు చెప్పా, నా ఒక్కటే.
ఆ, ఆ.
నేను కూడా ఒకటి
ఇదిగో ఇంకొకరు ఎవరో చెప్పారు, నువ్వే కదా? ఆగండి.
నేను కూడా చెప్తా.
ఉమ్, సరే.
నేను రెండు చెప్పా.
ఆ, సరే.
డైలాగ్ చెప్తావా సినిమా?
ఇప్పుడు మనం ఎక్కడున్నామా?
ఒక గుడి దగ్గర,
గుడి దగ్గర రాముడు
ఏం గుడే?
రాముడు గుడి.
ఆ, రాముడు గురించి చెప్పుమా.
నాకు రాదు.
రెండు దెయ్యాల కథలు చెప్పింది నువ్వే కదా? ఆ, రాముడు కథ కూడా చెప్పే,
గుడి
నీకు తెలిసింది చెప్పు.
చిన్నది నాకేం
ఎట్లా
రాముడు చేపల వేటకి వెళ్ళేది.
నేను చెప్తా.
ఆ,
రాముడు రాముడు ఇది రాముడు గుడి.
ఆ, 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 ఆ,
ఆ రాముడు గుడిలో లోపల రాముడు ఉంటాడు,
ఆ, ఆ,
బయట భక్తులు ఉంటారు.
బయట భక్తులు ఉంటారు, భక్తులు ఉంటారు.
ఆ, ఉమ్.
భక్తులంటే మనం అందరూ వచ్చి ప్రసాదం తినేసి వెళ్ళిపో ప్రసాదం తినేసి
ప్రసాదం తింటారు.
వెళ్ళిపోతారు.
ఇంకా అన్నం తినేసి వెళ్ళిపోతారు.
ఉమ్. ఉమ్. రాముడు ఎందుకుంటాడు లోపల?
నేను చెప్తా లోపల.
ఉమ్.
ఫస్ట్ నేను చెప్తా.
ఉమ్.
మీరు చెప్పారు
ఇక్కడ ఒక గుడి ఉంటుంది. ఆ గుడి రామునోళ్ళ గుడి.
ఉమ్. ఉమ్.
ఆ రాముడు లోపల ఉంటాడు, మనం బయట ఉంటాం.
ఉమ్. ఉమ్.
ఆ రాముడు మనం ఎప్పుడైనా పండగ రోజు ఇక్కడికి వస్తే రాముడిని పూజిస్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు పూజిస్తాం.
ఉమ్.
అప్పుడు రాముడు మనకి ఏదైనా కోరుకుంటాం, ఏదైనా చదవాలి అట్లా అంటే కోరుకుంటాం.
నుంచి పోతుంది.
సరే, ఎవరెవరు డాన్సింగ్ లేడీ వచ్చి ఆ, అందరూ డాన్సింగ్ లేడీ వేయండి.
ఒక్కడే డాన్స్ లేడు ఉండాలి.
ఇంకా
ఒక్కడే.
అమ్మాయి ఉంటారు డాన్స్
డైలాగ్ చెప్పండి,
ఆ,
నేనుంటా.
సినిమా డైలాగ్ ఎవరైనా ఏమని చెప్పు చెప్పు. బాహుబలి
అప్పుడు మన
ఇదిగో ఇదిగో డైలాగ్ చెప్తాను, నువ్వు నా లవర్ అంటావు అని.
ఆ, చేయి నాయన. ఉమ్.
అట్ట కాదు ఇట్ట.
ఇవన్నీ ఎక్కడ చూసారు? డాన్సింగ్ లేడీ ఎక్కడ ఉంటారు? టీవీలో ఉంటుంది, ఫోన్లో కూడా.
కథలుగానే ఉంటాయి డాన్సింగ్ లేడీ గురించి.
నా ఫోన్ దాంట్లోనే వల్ల తల్లి, నా ఫోన్
ఆ పేరు Sophia dancing lady.
Sophia dancing.
బ్యాగ్లో పెట్టు.
ఆ.
Sophia dancing lady.
చెప్పు.
నా ప్రజలు రంగా, ప్రజలు నా సామి రంగా, నా సామి రంగా, నువ్వు వస్తావంటే రా.
ఆ. ఉమ్. ఆ? సినిమా డైలాగ్ నువ్వే కదా చెప్పింది.
నరుకుతా.
ఆ, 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 రా.
వచ్చావనుకో నరుకుతా.
ఆ పిల్ల బాగా చెప్పు.
చేతిలో ఉండేది ఫ్లవర్, నువ్వు నా lover. One two three jump three four five six.
ఆ, ఆ,
నీ ఫెలిక్స్
ఇక్స్ అంటే
ఆ.
ఏ దమ్ముంటే పట్టుకోరా, పట్టుకుంటే
పెళ్ళి.
తగలుతుంది.
రాములు వారి పాట ఒకటి పాడండి.
అయ్యప్ప పాట పాడతా.
ఆ. ఆ. ముందు రాముడు పాట
అయ్యప్ప పాట పాడతా.
రామ చిలక
నేనా?
అయ్యప్ప పాట పాడతా.
ఆ, పాడు. ఆ, రాముడు పాట.
నా స్వామి అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
మీ అన్న.
ఆ, ఆ, జై శ్రీరామ్ పాట. ఆ, జై శ్రీరామ్ పాట ఎవరు పాడేదా?
పెద్దోళ్ళు కానీ
అవునా? బూతులు చెప్తావా? ఏమేమి వచ్చా? ఎవరు బూతులు? అన్న పిల్లోడు కదా,
జై బోలో.
ఏంది నాయన, ఇట్రండి ఇట్రండి.
ఆ పిల్లోడు కదా, నువ్వు చెప్పాలి. చెప్ప తనకూడదు.
రే ఆ,
గణపతి స్వామి
ఆ, సరే నీకొచ్చింది పాడు. ఆ, ఆగు నాయనా, నువ్వు పాడు నాయనా. ఆ, పా ఆ,
మండే
పడతారా? రే
ఆ.
అగ్ని కాసాయం జెండా గుండె కట్టుకొని జయ.
<laughs>
అని
ఉండు, మీ అమ్మ చెప్తా, నానమ్మ చెప్తా నేను.
జై బోలో.
ఇంతవరకు ఈ వీడియో చూసారంటే మీకేదో ఒక అభిప్రాయం ఉండొచ్చు, అదేంటో కామెంట్ చేయండి తప్పకుండా. నేను ఎందుకు ఈ వీడియో రికార్డ్ చేశానంటే పిల్లలు చిన్నప్పటి నుంచే రక్త పిశాచాలు, దెయ్యాలు అవి నిజమని నమ్మడాలు, వాటి గురించి ఎక్కువ ఆలోచించడాలు, గుర్తుపెట్టుకోవడాలు, దేవుడు రాముడు వాళ్ళ గురించి అడిగితే ఎక్కువ చెప్పలేకపోయారు. అదే దెయ్యాలు, డాన్సింగ్ లేడీ అంటే వాళ్ళకి వచ్చిన కథలు చెప్తున్నారు. ఇది మానవ జాతికి మంచిదేనంటారా, లేదా అసలు దాన్ని అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదంటారా?